తుపాకుల మోతతో దండకారణ్యం దద్దరిల్లుతోంది. chhattisgarh లో జరిగిన భారీ ఎన్కౌంటర్లో 36 మంది maoist మృతి చెందారు. దంతేవాడ నారాయణపూర్ సరిహద్దులోని అబూజ్ ఘాట్ అటవీ ప్రాంతంలో ఈ ఎన్కౌంటర్ జరిగింది. నిన్న మధ్యాహ్నం 1 గంటకు ప్రారంభమైన కాల్పులు రాత్రి వరకు కొనసాగాయి. నారాయణపూర్, దంతేవాడ జిల్లాల సరిహద్దులో నక్సలైట్లు ఉన్నారనే సమాచారంతో భద్రత బలగాలను నక్సల్ వ్యతిరేక ఆపరేషన్ కోసం పంపినట్లు Bastar range police IG Sundar Raj తెలిపారు. డిఆర్జీ, ఎస్టీఎఫ్, ఐటీబీపీ, బిఎస్ఎఫ్ఐ బలగాలకు చెందిన 1200 మంది జవాన్లు ఈ ఆపరేషన్లో పాల్గొన్నారు. అయితే ఈ దాడులో 36 మంది నక్సలైట్లు చనిపోయారు. మృతుల్లో దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీకి చెందిన కమలేష్, నీతి, కమాండర్ నందు, సురేష్, సలాం, మల్లేష్, విమల ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ఘటన స్థలం నుంచి సైనికులు AK-47, SLR వంటి ఆటోమేటిక్ ఆయుధాలను, పెద్ద మొత్తంలో పేలుడు పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు. ఈ ఎన్కౌంటర్లో సైనికులెవరూ మరణించినట్లు సమాచారం లేదు. కాగా ఇప్పటి వరకు 32 మంది మావోయిస్టుల మృతదేహాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తుంది. 2024లో జరిగిన వేరువేరు ఎన్కౌంటర్లో మొత్తం 187 మంది మావోయిస్టులు చనిపోయారు. దేశ అంతర్గత భద్రతకు ముప్పుగా పరిగణించినందుకే కారణంతో maoist ఉద్యమాన్ని నిర్మూలించాలనే లక్ష్యాన్ని పెట్టుకుంది కేంద్రం. అందుకోసం ఎప్పటికప్పుడు తనదైన కొత్త వ్యూహ రచనతో ముందుకు వెళ్తుంది. ఇందులో భాగంగానే ప్రస్తుతం ఆపరేషన్ కగార్ పేరుతో భారీ సంఖ్యలో భారత్ మధ్యలో భద్రత బలగాలను మోహరించింది.
2026 మార్చి నాటికి దేశంలో మావోయిజాన్ని నిర్మూలిస్తామని కేంద్ర ప్రభుత్వం చెబుతోంది. అందులో భాగంగా మధ్య భారతంలో chhattisgarh, జార్ఖండ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఒడిశా రాష్ట్రాల్లో విస్తరించిన దండకారణ్య ప్రాంతాన్ని జల్లెడ పడుతుంది. తాజా ఎన్కౌంటర్లో 36 మంది నక్సలైట్లు చనిపోవడం maoist పార్టీకి గట్టి దెబ్బగా భావిస్తున్నారు పోలీస్ అధికారులు.
और दंतेवाड़ा की सीमा में जो अबूझमाड़ क्षेत्र है उसमें हमारे सुरक्षा बलों और माओवादियों में मुठभेड़ हुआ है और जिसमें सर्चिंग में अभी तक 28 बॉडी मिलने की जानकारी है और कई हथियार उसमें मिले हैं, AK-47 वगैरह मिले हैं। और मैं समझता हूं कि अब तक का ये बहुत बड़ा ऑपरेशन हुआ है और इस सफलता के लिए मैं अपने जवानों को बहुत बहुत बधाई देता हूं। उनके मतलब साहस को हम नमन करते हैं और हम पहले से ही माओवादियों से कहते आए हैं कि वो लोग हिंसा का रास्ता को छोड़ के विकास की मुख्यधारा से जुड़े और अब डबल इंजन सरकार के कारण।
अबूझमाड़ के दक्षिणी क्षेत्र में, दक्षिणी अबूझमाड़ में और नारायणपुर और दांतेवाड़ा के बॉर्डर के क्षेत्र में नेंदूर, थुलथुली, कवाड़ी के आसपास सूचना आई थी कि पूरे बस्तर डिवीज़न, जिसमें आमदई एरिया कमेटी भी आता है और इंद्रावती एरिया कमेटी के टॉप लीडर्स, टॉप नक्सल्स की वहाँ मीटिंग हो रही है, वहाँ पर एक जमावड़ा है। इस आसूचना पे सर्चिंग गश्त पे टीम्स निकली थी अलग अलग जगह से। दांतेवाड़ा डीआरजी थी, नारायणपुर डीआरजी थी, एसटीएफ, सारी टीम्स निकली थी 2 दिन पहले। और कल दोपहर से लगातार और ज़बरदस्त फायरिंग हुई है, एक्सचेंज ऑफ फायर हुआ है, मुठभेड़ हुआ है। देर रात तक मुठभेड़ जारी रही, सुबह भी सर्चिंग किया गया। और अभी तक फाइनल अपडेट ये है कि कुल 31 नक्सलियों की बॉडी रिकवर हुई है, डेड बॉडी रिकवर हुई है। भारी मात्रा में हथियार रिकवर हुए हैं और भारी मात्रा में हथियार रिकवर हुए हैं, जिसमें कंपनी नंबर 6।
దేశ చరిత్రలో ఒకే ఎన్కౌంటర్లో ఇంతమంది నక్సలైట్లు చనిపోవడం ఇది రెండోసారి. 2018లో మహారాష్ట్రలోని గడ్చిరోలి జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్లో ఏకంగా 40 మంది మావోయిస్టులు చనిపోయారు. ఆ తర్వాత ఆ స్థాయిలో నక్సల్ చనిపోయింది ఈ ఎన్కౌంటర్లోనే. కాగా ఇప్పటికీ అటవీ ప్రాంతంలో భద్రతా బలగాలు కూంబింగ్ ఆపరేషన్ కొనసాగిస్తున్నాయి. డీప్ ఫారెస్ట్ లోకి వెళ్లిన మావోయిస్టుల టార్గెట్ గా సర్చ్ ఆపరేషన్ నడుస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారం మా కరెస్పాండెంట్ సుధాకర్ లైవ్ ద్వారా అందిస్తారు. సుధాకర్, చెప్పండి.
Thank you. నిన్న మధ్యాహ్నం 12:30 నుంచి అబుజాం అడవుల్లో జరుగుతున్న ఈ యొక్క భారీ ఎన్కౌంటర్ ఎదురుకాల్పులో మావోయిస్టుల మధ్య పోలీసుల మధ్యలో జరిగిన ఈ యొక్క ఎన్కౌంటర్ లో మావోయిస్టులు పెద్ద ఎత్తున మూల్యం చెల్లించుకున్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూస్తే సుమారు 40 పైన మావోయిస్టులు ఎన్కౌంటర్ లో మృతి చెందినట్టు తెలిసింది. దీంతో పాటు ఇందులో ఒక నలుగురు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్య నాయకులు కూడా ఉన్నారు. వీరు కూడా చాలా పెద్ద ఎత్తున కూడా వీరిపైన కూడా రివార్డ్స్ కూడా ఉన్నాయని చెప్పి తెలుస్తుంది. ఇదే కాకుండా చూస్తే ఈ యొక్క ఎన్కౌంటర్ లో ఇటు సెప్టెంబర్ 21 నుంచి అక్టోబర్ 20 వరకు మావోయిస్టులకు సంబంధించిన నక్సల్స్ నుంచి maoist వారు మారి 20 సంవత్సరాల సందర్భంగా వారోత్సవాలు నిర్వహించుకున్న సందర్భంలో కూడా నిన్న పెద్ద ఎత్తున కూడా ఈ యొక్క దీనికి సంబంధించి అటవీ ప్రాంతంలో పెద్ద ఎత్తున కూడా వీరంతా ఒక ప్రాంతంలో ఎక్కడైతే అబ్బుసాకు సంబంధించిన దాంట్లో నారాయణపూర్కు సంబంధించిన అటవీ ప్రాంతంలో ఈ యొక్క అటవీ ప్రాంతంలో సమావేశమైందని చెప్పి పోలీసులకు పక్కా ఇన్ఫర్మేషన్ రావడంతో పాటు ఈ యొక్క ఎన్కౌంటర్ కు సంబంధించి పోలీసులు పూర్తి స్థాయిలో అబుమాద్ అడవులో మొత్తం చుట్టుముట్టి మొత్తం రౌండ్ అప్ అయ్యి అక్కడ ఎవరైతే మావోయిస్టులు సమావేశమైన ప్రదేశానికి వెళ్ళి అక్కడ ఎదుర్కాల్పులు జరపడంతో పాటు 40 పైగా 40 పై చిలుకు కూడా మావోయిస్టులు మృతి చెందినట్టు తెలుస్తుంది. ఇప్పటి వరకు సుమారు 36 మంది మృతదేహాలు కూడా గుర్తించి వారిని ఇక్కడ రాయగఢ్ నారాయణపేట తీసుకురావాల్సిన పరిస్థితి ఉంది. ఈ యొక్క అటవీ ప్రాంతం నుంచి సుమారు 35 నుంచి 40 కిలోమీటర్ల పైన సుదీర్ఘ ప్రాంతం నుంచి వీరిని మృతదేహాలు బయటికి తీసుకురావడానికి ఇప్పుడు సంబంధించిన chhattisgarh సంబంధించిన పోలీసు బలగాలు కూడా వారు మొత్తం వీరు కావాల్సిన ఏర్పాట్లు కూడా చేస్తున్నారని చెప్పి తెలుస్తుంది. ఇదే కాకుండా చూస్తే ఈ యొక్క ఇప్పటి వరకు ఈ సంవత్సరంలో 189 మంది మావోయిస్టులు మృతి చెందగా ఏప్రిల్ నెలలో జరిగిన ఎన్కౌంటర్ లో 29 మంది మావోయిస్టులు మృతి చెందడం జరిగింది. అదే కాకుండా ఈ రోజు నిన్న జరిగిన ఈ యొక్క భారీ ఎన్కౌంటర్ లో 40 మంది పైగా మావోయిస్టులు మృతి చెందడంతో పాటు పెద్ద ఎత్తున వారికి పెద్ద ఎత్తున దెబ్బ తాకిందని చెప్పి కూడా తెలుసుకోవచ్చు. ఈ యొక్క మావోయిస్టుకు సంబంధించిన దాంట్లో Nammula Keshavarao Takkalapalli alias Takkalapalli Vasudevarao Maoist party central committee సెక్రటరీగా నమ్ముల కేశవ ఆలియాస్ ఉన్నారు. ఇతనితో పాటు మరొక మహిళ కూడా ఉంది. ఈ యొక్క మహిళ కూడా వీరి పైన కూడా సుమారు 8 లక్షల పైచిలకు కూడా రివార్డ్స్ కూడా ఉన్నాయని చెప్పి తెలుస్తుంది. ఇదే కాకుండా చూస్తే ఈ యొక్క ఏదైతే ఈ యొక్క ఎన్కౌంటర్ సంబంధించి సుమారు 1500 మంది పైన పైచిలకు బిఎస్ఎఫ్ గానీ బార్డర్ బిఎస్ఎఫ్ గానీ పోలీస్ ఆయుధ బలగాలు కూడా వీరంతా పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క కూంబింగ్ నిర్వహించినట్టు తెలుస్తుంది. ఇదే కాకుండా దీంతో పాటు ఇంకా మావోయిస్టుల యొక్క ఎదుర్కాల్పులో తీవ్రమైన గాయాలై కొంతమంది మావోయిస్టులు కూడా తప్పించుకున్నారు. వారు కూడా ఈ యొక్క సుదూర ప్రాంతంలో అటవీ ప్రాంతంలో ఉంటారు. వారిపైన కూడా పోలీసులు నిన్న సాయంత్రం నుంచి కూడా మొత్తం జల్లెడబడుతున్నారు. వీరి కూడా ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం కూడా ఉంది అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇంత భారీ ఎత్తున ఎన్కౌంటర్ జరగడమే ఈ యొక్క ఎవరైతే ఉన్నారో గత కొద్ది రోజుల నుంచి లొంగిపోయిన వారు ఇచ్చిన యొక్క పక్కా సమాచారంతో ఈ యొక్క ఎన్కౌంటర్ జరిగిందని చెప్పేసి ఇటు మావోయిస్టులకు సంబంధించిన కొంతమంది కేంద్ర నాయకులు కూడా చెప్పడం జరుగుతుంది. అదే కాకుండా ఇటు పోలీసులు కూడా కోర్ట్ ఆపరేషన్ తోనే సక్సెస్ అయినామని చెప్పేసి కూడా ఇక బయటికి చెప్పకుండా కూడా వారు లోలోన గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇదే కాకుండా చూస్తే మరికొద్ది రోజులలో కూడా 2026 వరకు కూడా ఈ భారతదేశంలో కూడా ఎక్కడ కూడా మావోయిస్టులు అనేది ఉండకుండా ఉండాలని చెప్పేసి కేంద్ర హోంశాఖ మంత్రి కూడా చెప్పడం జరిగింది. అదే ప్రకారంగా ఇప్పుడు కూడా అదే అనుసరిస్తున్నట్టు తెలుస్తుంది. దీంతో పాటు ఏజెన్సీ ప్రాంతాలు అయితే ఎక్కడెక్కడైతే ఉన్నాయో ఈ యొక్క ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా ఇప్పటి వరకు కూడా మొత్తం భయం గుప్పిట్లో నెరవేరిపోతుంది. ఇటు వరంగల్ ఉమ్మడి జిల్లాకు వచ్చేసరికి ఏజెన్సీ ప్రాంతాలు అయితే ఏదైతే గోదావరి పరివాహక ప్రాంతం ఉందో ఇటు వరంగల్ ఉమ్మడి జిల్లా కానీ ఇటు కరీంనగర్ కానీ ఖమ్మం ఉమ్మడి జిల్లాల ప్రాంతాలు అయితే ఇవైతే ఉన్నాయో ఈ యొక్క ప్రాంతాల్లో కూడా నిన్న సాయంత్రం నుంచి కూడా పోలీసులు పెద్ద ఎత్తున కూడా కూంబింగ్ నిర్వహిస్తున్నారు. ఎవరైతే అనుమానితులు ఉన్నారో వారందరినీ కూడా అదుపులోకి తీసుకొని వారిని సరైన పత్రాలు ఉన్నాయా లేవా అని చెప్పేసి వారి దగ్గర ఆధార్ కార్డు కానీ ఇవన్నీ క్షుణ్ణంగా పరిశీలించి వారిని పంపించడం జరుగుతుంది. ఎవరైనా అనుమానస్తులు అయితే ఉంటారో వారిని ఆ పోలీసులు అదుపులోకి తీసుకొని వారిని విచారించిన తర్వాత వారికి పూర్తి ఆధారాలు ఉంటేనే వారిని ఎవరైనా వచ్చి పూచికత పైన విడిపించుకోపోవాల్సి వస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఇప్పటి వరకు చూస్తే ఏజెన్సీ ప్రాంతాలే కాకుండా ఇటు వారైతే ఎక్కడైతే ఉన్నారో వారు కూడా చాలా మంది ప్రజలు భయం గుప్పిట్లో ఉంటున్నారు. ఈ యొక్క పండుగ సీజన్ కాబట్టి ఇప్పుడు దసరా సీజన్, దసరా పండుగకు సుదీర్ఘ ప్రాంతాల నుంచి కూడా ఎవరైనా కూడా వారి యొక్క ఇళ్లకు వెళ్ళవలసిన పరిస్థితి ఉంది. వారు వెళ్ళిన పరిస్థితులలో కూడా వారు కూడా మొత్తం వారికి సరైన ఆధారాలు ఉంటేనే, వారి దగ్గర ఉన్న పత్రాలు ఉంటేనే వారు పట్టుకొని పోవాల్సి, ఆధార్ కార్డు ఉన్న తప్పనిసరి పరిస్థితి పోవాల్సి వస్తుంది. అదే కాకుండా చూస్తే నిన్న జరిగిన ఎన్కౌంటర్ కు సంబంధించి నిన్న ఏజెన్సీ ప్రాంతాలు అయితే ఏదైతే ఉన్నాయో సాయంత్రం 6 గంటల ప్రాంతాలకు లాస్ట్ ఏజెన్సీలకు వెళ్ళే సుదూర ప్రాంతాలు వెళ్ళే వారికి కూడా లాస్ట్ బస్సు కూడా 6 గంటల వరకు పంపించడం జరుగుతుంది. ఇదే కాకుండా చూస్తే ఎవరైనా మావోయిస్టులకు హిట్ లిస్ట్ లో ఉన్నారని కానీ ఎవరైనా టార్గెట్ లో ఉన్న అధికారులైనా కూడా పార్టీకి సంబంధించిన నాయకులైనా కూడా ఉన్న వారిని కూడా సురక్షిత ప్రాంతాలకు వెళ్ళిపోవాలని చెప్పేసి పోలీసులు కూడా హెచ్చరికలు జారీ చేయడంతో పాటు మావోయిస్టులకు థ్రెట్నింగ్ ఉన్న వారందరూ కూడా సుదూర ప్రాంతాలకు ఇటు వరంగల్ నగరం కానీ ఇటు హైదరాబాద్ కానీ వారి యొక్క సంస్థలకు చేరుకొని వారు అక్కడ ఉండడం జరుగుతుంది. దీంతో పాటు ఇటు ఏజెన్సీ ప్రాంతాలలో కూడా ప్రజలు ఇప్పటి వరకు చాలా భయాందోళన కొనసాగుతున్నారు.
Right, thanks for the update Sudhakar. So నేతలందరూ సమావేశమవుతున్నారనే ఒకే ఒక సమాచారంతో chhattisgarh జరిగింది భారీ ఎన్కౌంటర్. అయితే ఈ భారీ ఎన్కౌంటర్లో 36 మంది చనిపోయినట్లుగా తెలుస్తుంది. ఇంకా కూంబింగ్ ఆపరేషన్ జరుగుతున్నట్లుగా సమాచారం అందుతుంది. అయితే మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది.